సేపు నేను విరూపాక్ష గుడి దగ్గర ఉండి అక్కడి నుంచి మళ్ళీ ఇప్పుడు కిందకి దిగుతున్నాను. ఇక్కడి నుంచి హాఫ్ కిలోమీటర్లో మెయిన్ రోడ్కి, అంటే అరుణాచలం టెంపుల్ దగ్గరికి దగ్గర దారట ఇది. ముందు అరుణాచ రమణాశ్రమం నుంచి వచ్చి అక్కడి నుంచి స్కందాశ్రమం, అక్కడి నుంచి మళ్ళీ విరూపాక్ష గుహ చూసుకొని అక్క మళ్ళీ కిందకి డౌన్లోకి దిగుతున్నాను. ఇటు వెళ్తే అరుణాచలం టెంపుల్ దగ్గరికి వెళ్ళొచ్చు త్వరగా వెళ్ళాలనుకుంటే. ఇది హాఫ్ అన్ అవర్లోనే దిగిపోవచ్చట. ఎక్కేటప్పుడు almost forty five minutes time పట్టింది. హాఫ్ అన్ అవర్ ట్వంటీ మినిట్స్లో దిగిపోవచ్చు. ఇది రోడ్డు. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ సైడ్ నుంచి రావాలి. టెంపుల్ పక్క నుంచి రైట్ సైడ్కి దిగాలి. బాగా డెప్త్గా ఉన్నాయి మెట్లు. ఇక్కడ కొలను అవన్నీ కోతులు ఆడుకుంటున్నాయి. ఇట్లా కిందకి వెళ్తున్నాం మళ్ళీ. బాగా నేరోగా ఉన్నాయి రోడ్లు, బాగా డౌన్ ఉంది ఇది చూడొచ్చు. ఒక్కొక్క మెట్టు బాగా డెప్త్గా ఉన్నాయన్నమాట. కొంచెం జాగ్రత్తగా దిగాలి. ఎక్కేటప్పుడు ఎలా ఉంటుంది కానీ దిగేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా దిగాలి. ఇక్కడ ఎవరో ఒక మహానుభావుడు ఉన్నట్టున్నాడు. ఇక్కడ కొంచెం గుళ్ళు ఇళ్ళు అవన్నీ కనిపిస్తున్నాయి ఈ రూట్లో వచ్చేటప్పుడు. మరి ఇది రోడ్డుకి దగ్గరగా ఉండడం వల్ల మరి ఎట్లా కనిపిస్తున్నాయో ఏమో తెలియదు. ఇక్కడ కూడా ఇంకొక ఏదో ఆశ్రమం లాగా ఉంది, ఎవరు ధ్యానం కూడా చేసుకుంటున్నారు లోపల.
ఇదిగోండి మెట్లు అవి. నేను కిందకి దిగుతూ ఫోటో తీస్తున్నాను, అదే వీడియో తీస్తున్నాను. మళ్ళీ కొంత దూరం వెళ్ళాక మళ్ళీ తీస్తాను.